కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో గర్భిణీ మౌనిక మరణంపై జై భీమ్ MRPS నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ముగితి గ్రామానికి చెందిన మౌనిక శనివారం డెలివరీ కోసం ఆసుపత్రికి వచ్చిన సమయంలో వైద్యులు, సిబ్బంది నిర్లక్ష్య ధోరణి కారణంగా ప్రాణాలు కోల్పోవడం అత్యంత దురదృష్టకరమని నాయకులు పేర్కొన్నారు. ఈ ఘటనపై నిరసనగా MRPS నాయకులు ఆసుపత్రి సూపరింటెండెంట్కు వినతిపత్రం సమర్పించారు. మౌనిక కుటుంబానికి తక్షణమే ఐదు లక్షల పరిహారం, ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని వారు గట్టిగా డిమాండ్ చేశారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలని, గర్భిణీలు, శిశువుల కోసం ప్రత్యేక శిశుమాత బ్లాక్ ఏర్పాటు అత్యవసరమని స్పష్టం చేశారు.
లాలి జై భీమ్ MRPS వర్ధిల్లాలి చిక్కం జానయ్య గారి నాయకత్వం వర్ధిల్లాలి చిక్కం జానయ్య గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూకా ఎమ్మిగనూరు టౌన్ జనరల్ హాస్పిటల్ నందు పోయిన శనివారం ముగితి గ్రామానికి చెందిన మౌనిక అనే అమ్మాయి డెలివరీ విషయంలో ఇక్కడున్న డాక్టర్ నిర్లక్ష్యం వల్ల ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అలాంటి సంఘటనలు ఈ హాస్పిటల్లో జరగడం చాలా బాధాకరం. అదేవిధంగా ఇలాంటి సంఘటనలు జరగకుండా ఈరోజు జైభీం MRPS సంఘం తరపున ఇక్కడున్న సూపరింటెండెంట్ గారికి మేము ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జైభీం MRPS చేసిన డిమాండ్ ఏమంటే, ఇక్కడ సపరేటుగా శిశుమాత బ్లాక్ సపరేట్గా చేయాలని మేము డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ శిశుమాత బ్లాక్ సపరేట్గా చేయడం వలన ఇక్కడున్న ప్రతి ఒక్క గర్భ గర్భవతులకి పిల్లలకైతేనేమి సపరేట్గా మంచి మంచి డాక్టర్లు అందుబాటులో ఉంటారని ఇక్కడ సూపరింటెండెంట్ గారికి మేము చెప్పడం జరిగింది. అదేవిధంగా మొన్న జరిగిన నిర్లక్ష్యం వలన, నిర్లక్ష్య ధోరణి వలన జరిగిన అమ్మాయి ప్రాణాలు తీయడం వలన మేము ఈ జైభీం MRPS తరఫున మేము చాలా బాధపడుతున్నాము. అదేవిధంగా ఆ చనిపోయిన ఆ కుటుంబానికి ఒక ప్రభుత్వ ఉద్యోగం, అదేవిధంగా ఐదు లక్షల నష్టపరిహారం ఇవ్వాలని జైభీం MRPS తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ కర్నూలులో డిఎంహెచ్ఓ గారికి, మరి అదేవిధంగా మేము ఇంకా కలెక్టర్ గారికి కూడా వినతి పత్రాలు ఇచ్చి ఇలాంటి సంఘటనలు జరగకుండా మేము చూడాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మేము ఈ హాస్పిటల్లో ఏ రోగికి కష్టం వచ్చినా కూడా జైభీం MRPS అండగా ఉంటుందని ఈ విలేకరుల సమావేశంలో నేను తెలియజేస్తున్నాను. నా పేరు శావల బుజ్జిబాబు, జైభీం MRPS నియోజకవర్గ అధ్యక్షులు.